మిషన్ భగీరథ శాఖ ఆధ్వర్యంలో గ్రామ మంచినీటి సహాయకులకు శిక్షణ తరగతులు నిర్వహణ. కామారెడ్డి జిల్లా బాన్సువాడ మండలంలోని రైతునగర్ గ్రామంలో గల రైతు వేదికలో శనివారం రోజు మిషన్ భగీరథ శాఖ డిఈ వెంకటేష్ గౌడ్ మరియు బీర్కూరు మండల ఏఈఈ జగదీష్, నసరుల్లాబాద్ మండల ఏఈఈ అశ్వినిల ఆధ్వర్యంలో ఉభయ మండలాలలోని గ్రామాల నుండి గ్రామానికి ఒక నీటి సహాయకుని చొప్పున అన్ని గ్రామాల నుండి సేకరించి నాలుగు రోజుల పాటు శిక్షణా తరగతులను నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా శనివారం రోజు చేతి పంపుపై శిక్షణా తరగతులు నిర్వహించారు. ఈ సందర్భంగా శిక్షకులు సాయిలు మరియు హైమద్ చేతి పంపులో ఉండే భాగాల గురించి, అదేవిధంగా మరమ్మతు ఏర్పడినప్పుడు అందులో బిగించే సామాగ్రి మరియు దాని విధానం గురించి క్లుప్తంగా వివరించారు. ఈ క్రమంలో వారు మంచినీటి సహాయకులు అడిగే సందేహాలకు సమాధానమిస్తూ చక్కగా వివరించారు. ఈ సందర్భంగా మిషన్ భగీరథ శాఖ బీర్కూరు మండల ఏఈఈ జగదీష్ మాట్లాడుతూ గ్రామాలలో ప్రజలకు మంచినీటి సౌకర్యం కల్పించడంలో కలిగే అంతరాయాలను అధిగమించడానికి మంచినీటి సహాయకులకు శిక్షణ తరగతులు నిర్వహించి తద్వారా వారిలో నైపుణ్యాభివృద్ధిని పెంపొందిస్తున్నామని తెలిపారు. కేంద్ర ప్రభుత్వం నల్ జల్ మిత్ర ఆదేశాల ప్రకారం రాష్ట్ర ప్రభుత్వాలు మంచినీటి సహాయకులకు శిక్షణా తరగతులు దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్నారని తెలిపారు. గ్రామాలలో నీటి సరఫరా వివిధ కారణాల వల్ల అంతరాయం కలిగినప్పుడు వాటిని ఏ విధంగా పరిష్కరించాలనే విషయంపై మంచి నీటి నాయకులకు శిక్షణలో మెలకువలు నేర్పుతున్నామని అన్నారు. స్థానికంగా ఉండే సహాయకులు చిన్న చిన్న మరమ్మతులను నిర్వహించి సత్వర పరిష్కారం చూపడం ద్వారా ప్రజలకు నీటి సరఫరా అందించడంలో జాప్యం జరగకుండా ఉంటుందని అన్నారు. మంచినీటి సహాయకులు శిక్షణా తరగతులలో అనుభవం గల శిక్షకులు తెలిపిన విషయాలను శ్రద్ధగా విని నేర్చుకోవాలని కోరారు. తద్వారా నీటి ఎద్దడి సమస్యలు తలెత్తినప్పుడు త్వరితగతిన పరిష్కారాలు చేసుకునే విధంగా ఉపయోగపడుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో వివిధ గ్రామాల నుండి మంచినీటి సహాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఏం చేస్తామంటే కేసింగ్ కొత్తగా వేసిన బోర్కు కేసింగ్ వేస్తే ఉంటుంది కదా ఎక్స్ట్రా, అయితే లెవెల్ దీన్ని కొద్దిగా తవ్వి అయితే దీని లెవెల్ కరెక్ట్ కూర్చుండే పెట్టుకోవాలి. ఎటు క్రాస్ కూర్చుంటే ఏమవుతుంది అంటే ఇది షేక్ అవుతుంది, హ్యాండిల్ కొట్టాం. అయితే ఏం చేయాలంటే దీని లెవెల్ కంకర బెడ్ వేసేసి గట్టిగా వేసుకోవాలి. ప్లాట్ఫామ్ కంపల్సరీ కట్టుకోవాలి. ఆరు అడుగులు చుట్టుముట్టు ఒక రెండు మీటర్లు మీటర్న్నర పొడవు ఇట్లా తీసుకోవాలి. ఈ నీళ్లు వచ్చేటి ఎక్కడ పోతాయి అంటే అక్కడ అక్కడ దాకా పోతాయి. అది అక్కడ ఏం చేయాలంటే మనము ఇంకుడు గుంత తీసుకోవాలి. ఇంకుడు గుంత తీసుకోవాలి. ఇంకుడు గుంత ఏమైతే అంటే ఇక్కడ వాటర్ కొట్టిన నీళ్ళు అక్కడ పోయి ఇంకుతాయి అటే. అదే గుంత తీయలేమనుకో దోమలు ఏదో వస్తాయి అక్కడ, అందుకోసము కొట్టిన నీళ్ళు అక్కడ వెళ్ళిపోతాయి అన్నట్టు. అయితే ఈ ప్లాట్ఫామ్ వేసాం కదా, దీన్ని కూర్చుండ పెట్టేసి పైపులు కొత్తగా చేస్తాం. దించినప్పుడు ఏం చేయాలంటే ఫస్ట్ దాన్ని తీసుకోవాలి సిలిండర్. ఇది సిలిండర్ బ్యాలెన్స్ ఇది సెట్. అయితే దీన్ని సామాన్ తీసి చూడాలి ఫస్ట్, ఇట్లా ఇప్పుకొని చూడాలి.
ఇది సిలిండర్ బ్యారెల్ అంటే సిలిండర్ బ్యారెల్ ఇలా బ్రాస్ కూడా క్రాస్ ఇలా ఇది చేసినా కానీ నీళ్ళు రావు ఇలా లోపల.
డ్యామేజ్ అయితే రాదు.
అయితే చూసుకోవాలి ఫస్టే. చూసుకున్న తర్వాత ఇది ఇది కంపల్సరీ ఇట్లా వేసుకో వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఇది ఫిట్ చేసుకోవాలి. ఇట్లా నీళ్ళలో కడిగేసిన తర్వాత ఇట్లా చక్కగా ఆడాలి. అయితే ఇట్లా వాటర్ అనేది ఏమైందంటే సన్న దాంట్లోకి ప్రెషర్ బాగా వచ్చేస్తుంది. వచ్చినప్పుడు ఏమైందంటే మన సిలిండర్ బ్యారెల్ సిలిండర్కి పైకి వచ్చేస్తాయి. ఇది ప్లంజర్ రాడు ఫిట్ చేసుకోవాలి. ఇక్కడ వేసుకోవాలి, ఇక్కడ త్రేట్లు బాగా వస్తున్నాయి. ఇప్పుడు ఈ సైడ్ వేసుకోవాలి, ఈ చిన్న ఇక్కడ చేసుకోవాలి, ఇక్కడ ఫిట్ చేసుకోవాలి. వేసేసుకున్నామా? వేసేసుకొని సిలిండర్ క్యాప్ నట్టు ఫిట్ చేసుకోవాలి.
ఈ పైపు
ఇది పది ఫీట్లు ఉంటుంది.
ఈ ఈ ప్లంజర్ రాడ్కి ఏం చేస్తాం మనము? రూరల్ ఏమైనా థిక్నెస్ ఉన్న కనెక్టింగ్ రాడ్ కనెక్ట్ చేస్తాం.
దీనికి ఫిట్ చేస్తాం.
ఓకేనా? సో ఇప్పుడు మనం మనం ఫిక్స్ చేసింది కరెక్ట్ ఉందా లేదా చూసుకోవాలి.
ఇగో ఇట్లా వాటర్ ఇట్లా వస్తాయి కదా, ఇగో ఇట్లా వచ్చేస్తాయి.
ఈరోజు మనము కామారెడ్డి జిల్లా బాన్సువాడ మండలంలోని రైతునగర్ గ్రామంలో గల రైతు వేదికలో మిషన్ భగీరథ ద్వారా మన మంచి ప్రజలకు మంచినీటి సౌకర్యం కల్పించే ముఖ్య ఉద్దేశంతో అయితే గ్రామాలలో నీటి సహాయకులుగా పనిచేసే వారిని సేకరించి వారికి శిక్షణా తరగతులు నిర్వహించే కార్యక్రమానికి మనము హాజరు కావడం జరిగింది. ఈ సందర్భంగా మనము ఏదైతే ఈ నీటి శా నీటి సౌకర్యం కల్పించే శాఖ ఏఈ గారితోని మనము వివరాలు అడిగి తెలుసుకుందాం. సార్, మీ పేరు సార్?
నా పేరు జగదీష్, విప్రో మండలి.
ఇప్పుడు ఏదైతే ఈ శిక్షణ తరగతులు మీరు నీటి సహాయకులకు శిక్షణ తరగతులు నిర్వహిస్తున్నారో దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏం చెప్తారు సార్?
ఇప్పుడు దీని ముఖ్య ఉద్దేశం వచ్చేసి ఇప్పుడు మనకు మిషన్ భగీరథ మన డిపార్ట్మెంట్ మనకు సేఫ్ అండ్ డ్రింకింగ్ వాటర్ మన nodal department machine Bhagiratha. So ఇప్పుడు మనకు ప్రతి రూరల్ ఏరియాలో ప్రతి ఇంటింటికి హండ్రెడ్ ఎల్పిసిడి మనం వాటర్ ప్రతి ఇంటికి మనం అందజేస్తున్నాం. సో మనకు ఏదంటే నా ఇది ప్రతి నల్ జల్ మిత్ర అనే మనకి లైన్స్ ద్వారా గైడ్ లైన్స్ ద్వారా సెంట్రల్ గవర్నమెంట్ నల్ జల్ మిత్ర అనే గైడ్ లైన్స్ ద్వారా మనకు స్టేట్ గవర్నమెంట్ నుంచి మనకు గ్రామ మంచినీటి సహాయకులు అనే ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. వీటి దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి విలేజ్ నుంచి ఒక్కొక్క గ్రామ మంచినీటి సహాయకులు ఎన్నుకొని వాళ్ళకు విలేజ్లో వచ్చే సమస్యల మీద ఇక్కడ శిక్షణ తరగతులు ఇస్తారు, నీటి సమస్యల మీద. అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ మనకు మోటార్ రిపేర్ రావడం జరుగుతుంది. సో ఆ మోటార్ రిపేర్ గురించి ఒకరోజు మోటార్ రిపేరు, స్టార్టర్ బాక్స్ దాని గురించి మైనర్ రిపేర్స్ ఏమేమి ఉంటాయో వాళ్ళు దాని గురించి ఒకరోజు శిక్షణ తరగతులు నిర్వహించారు. ఇంకో రోజు హ్యాండ్ పంప్స్, మనకి ఇంకో రోజు వచ్చేసి పైప్ లైన్ లీకేజెస్ కానీ, ఏదైనా కొత్త కనెక్షన్ ఇవ్వడం కానీ, ఏదైనా డ్యామేజ్ పైప్ లైన్ డ్యామేజ్ అయినప్పుడు ఆ ఆ పైప్ లైన్ రీప్లేస్ చేయడం, అండ్ మరియు మనకు నీటి నాణ్యత మీద ఒకరోజు ఇలాంటి శిక్షణ ఇవ్వడం వలన వీళ్ళు మన గ్రామ మంచినీటి సహాయకులు ఏంటంటే ఆ గ్రామంలో ఎప్పుడైనా సడన్గా ఏదైనా అంతరాయం జరిగినప్పుడు సో వీళ్ళు అక్కడనే అందుబాటులో ఉండి మనకు ఆ వాటర్ సమస్య లేవనెత్తకుండా అదే రోజు మనని ఆ సమస్యని పరిష్కరించేసి మనకు శుద్ధమైన నీటిని జనాలకు అందించడం కోసం మనకి ఈ ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరుగుతుంది. సో
ఓకే సార్, ఇంకోటి, క్షేత్రస్థాయిలో ఎప్పుడైతే గ్రామాలలో ప్రజలకు ఈ మంచినీటి స- సౌకర్యం సరిగ్గా క- కలగట్లేదని చెప్పేసి మీకు ఫిర్యాదులు అందిన సందర్భాలు ఉన్నాయి?
ఇప్పుడు మనకు ఆ మనకు మెయింటెనెన్స్లో భాగంగా మనకు ఏదో ఒక సమస్య మనకు మండలి నుంచి ఏదో ఒక సమస్య వస్తుంది. ఎప్పుడైనా ఒక చిన్న లీకేజెస్ కానీ, మనకు మోటార్ పాడవడం కానీ, సో అలాంటి సమస్య వచ్చినప్పుడు మేము వెంటనే అదే రోజు మనం ఏది అక్కడ ఒక మెకానిక్ కానీ మనకు జాయింటర్ని ప్రొవైడ్ చేసి అదే రోజు మన సమస్యను పరిష్కారం చేయడం జరుగుతుంది. అండ్ ఎటువంటి నీటి అంతరాయం లేకుండా వా మంచి నీటిని ప్రజలకు అందించడం జరుగుతుంది.
ఇప్పుడు ఈ రోజుల్లో ఈ మామూలుగా మామూలుగా గత కొద్ది రోజుల క్రితం ఎప్పుడైతే ఈ రోడ్డు నిర్మాణాలు చేపట్టే దశలో కానీ ఇంకా వేరే ఆ, భా- భారీ వర్షాలు సంభవించినప్పుడు ఈ ప్రధానమైన పైప్ లైన్ల నిర్మాణాలు ఆ, డ్యామేజ్ గురై నీరు వృధాగా పోయిన సందర్భాలు కూడా కనబడ్డాయి. దాన్ని మీరు ఏ విధంగా పరిష్కరించారు?
ఇప్పుడు మనకు మెయిన్ గ్రిడ్ లైన్ వచ్చేసి అప్పుడప్పుడు మనకు ఎక్కడైనా road expansion, R and B road ఎక్స్పాన్షన్లో కానీ, లేదంటే ఏదైనా ఫ్లడ్ డ్యామేజెస్లో ఏదైనా లే మనకు లేకుంటే పాత పీసీసీ పైప్ ఉంది, ఆ డ్యామేజ్ అయినప్పుడు మాత్రం ఒకరోజు ఏదైనా మనం షట్ డౌన్ చేస్తే మాత్రం మేము వెంటనే మన గ్రామ కార్యదర్శుల సహాయంతో, మనకు హెల్పర్ల సహాయంతో ఆ రోజు ఆ ట్యా ఏది ఓహెచ్ఎస్ఆర్లకు ఆల్టర్నేటివ్ సోర్స్ విధంగా మనకు ఆల్రెడీ ప్రతి ట్యాంకులకు మోటార్ ద్వారా కనెక్షన్ ఇవ్వడం జరిగింది. సో ఎప్పుడైతే మనకి ఇలా మిషన్ భగీరథ ఒకరోజు అంతరాయం జరిగినప్పుడు మనం వెంటనే అదే రోజు మేము కూడా గ్రిడ్ ఏది లీకేజెస్ కూడా అదే రోజు అరెస్ట్ చేసి వెంటనే వన్ టూ డేస్లోనే వాటర్ కూడా మళ్ళీ పునరుద్ధరిస్తుంది.
Thank you. Over to studio, cameraman భాస్కర్తో me V one news ప్రతినిధి.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.